ఫోన్ ట్యాంపరింగ్ ఏంది సిల్లీ థర్డ్ క్లాస్ ఆరోపణ. లా అండ్ ఆర్డర్ కాపాడడానికి ప్రతిప శక్తులను అడ్డుకోవడానికి మార్గాలలో పోలీసులకు సమాచారం సేకరిస్తా అంటారు. అందులో ఇంటర్షిప్ ఒకటి, అది అధికారికంగా చేస్తారు. పలానా వ్యక్తుల ఫోన్లను ట్యాప్ చేసినామని అధికారులు ముఖ్యమంత్రికి చెప్పారు. సీఎంకు సంబంధం ఉండదు. ఇప్పుడున్న ముఖ్యమంత్రికి రోజు ఇంటెలిజెన్స్ బ్రీఫింగ్ వస్తుంది. దీన్ని కూడా రాజకీయం చేయడం అంతా దివాలా కోరుతనం ఇంకొకటి లేదు క్లియర్ కట్గా. ఇక నాపై మోదీ ఏంది నాపై మోదీ కక్ష సాధింపు, లిక్కర్ బోగస్, అది మోదీ పొలిటికల్ స్కీమ్. అన్ని రాష్ట్రాలలోగానే అది ఢిల్లీ ప్రభుత్వం మద్యం పాలసీ స్కామ్ ఎట్లయితుంది, అందులో ఒక్క రూపాయన దొరికిందా? కవితకు లిక్కర్ స్కామ్ కు సంబంధమే లేదు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కొనుగోలును అడ్డుకున్నందుకే కక్షగట్టి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కొనుగోలు ఏంది, ఎమ్మెల్యేల ఎర కేసు అనేది ఫామ్ హౌస్ కేసు అనేది ఒకటి ఉండే, మీ అందరికీ తెలుసు కదా. అందులో చాలా మంది ఉండే, నలుగురు ఉండే. దాంట్లో ఆ నలుగురు వ్యక్తులకు సంబంధించి పట్టుకున్నందుకే మోదీ కక్ష కట్టిండు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కొనుగోలు అందుకున్నందుకే గాల్లో కట్టుకతాలి ఈ కేసును ముందుకు తెచ్చారు. కవిత నిర్దోషి, కడిగిన ముత్యంలా ఖచ్చితంగా బయటకు వస్తుంది. అహంకారం ఎవరిది? మాది దొరపాలన అంటారా? దర్జాగా కాలు మీద కాలేసుకుని రైతు నడి ఇంట్లో పన్నది దొరపాలన. ప్రపంచంలో ఎక్కడా లేనట్టుగా దళితుల కోసం దళిత బంధు తెచ్చింది దొరపాలన. పేద విద్యార్థుల కోసం పదకొండు వందల గురుకులాలు పెట్టింది, ఇరవై లక్షల ఓవర్సీస్ స్కాలర్షిప్లు ఇచ్చింది దొరపాలన. రెండు వందల పింఛను రెండు వేలు చేసింది దొరపాలన. కేసీఆర్ కిట్ ఇచ్చింది, బస్తీ దవాఖాన్లు పెట్టింది దొరపాలన. రైతుల కోసం ధాన్యం కొన్నది దొరపాలన. మాది ముమ్మాటికి మానవీయ పాలన. ఎవరిది అహంకారం మాదా? రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతామన్న వాళ్ళదా? వడ్లు కొనని కరెంటు ఎగబెట్టిన ముఖ్యమంత్రిదా అంటూ కూడా ఘాటు వ్యాఖ్యలు గట్టిగా ఎట్లా ఎట్లా అంటే సూదితో గుచ్చినట్టు గుచ్చిండు, కచ్చ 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 గుచ్చిండు. మంచిగా లేదు. ఇప్పుడు ఆయి సుర్రం అంటది. ఇక ఏం చేయలేక ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఒకటి దాని ఏంది ఆ ట్రోల్ అవుతున్న విషయాన్ని మీరు అందరు చూస్తున్నారు. సంథింగ్ అది ఏం సినిమా, బృందావనమో ఏదో, ఎన్టీఆర్ విదేశాలలో తిరుగుతాడు, ఆ బ్రహ్మానందం క్యారెక్టర్ తండ్రి క్యారెక్టర్గా రమ్మంటారు. ఆ తర్వాత వాళ్ళ సొంత నాన్న వస్తారు. వచ్చిన తర్వాత నా కొడుకు నా కొడుకు అని ఎగురుతారు కదా, అట్లా ఎగురుతారు. తర్వాత ఒక రోజు నైట్ బ్యాటింగ్ అయితే తెల్లారి మీ కొడుకు అని చెప్పొచ్చు కదా అంటారు. ఇప్పుడు కేసీఆర్ ప్రెస్ మీట్ చూసినాక కూడా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పరిస్థితి, బీఆర్ఎస్ను వీడినోళ్ళు కూడా ఎట్లా తెలుసా, వాళ్ళ భాషలో చెప్పాలంటే ఇక ఏడుపు ఒకటే తక్కువ ఉన్నదట. నిన్న రే ఇదేంది కేసీఆర్ది ప్రెస్ మీట్ చూసినాక ఒక ప్రముఖ మంత్రి, దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీని వీడిన ఇద్దరు వ్యక్తులు ఫుల్ బాటిల్ కొట్టి ఏడ్చిర్రట. అంటే అర్థం చేసుకోరు వాళ్ళ కన్నీళ్ళు, వాళ్ళ దుఃఖం. పోతా వస్తా అని ఫోన్ చేస్తే, బాబు మాకెవ్వరు అవసరం లేదు, మా బీఆర్ఎస్ పార్టీలో ఖచ్చితంగా కూడా కార్యకర్తల నాయకులుగా తయారు చేస్తాం. దాంట్లో ఉదాహరణకే వరంగల్కు సంబంధించిన ఎంపీ అభ్యర్థిని గుర్తుపెట్టుకో, గట్ల మేము చాలా మందిని తీసుకొస్తాం, నువ్వేం పడకు. ఇక్కడ మల్కాజ్గిరికి సంబంధించి కూడా రాగిడి లక్ష్మారెడ్డిని కూడా ఎందుకు పెట్టినావు అర్థం చేసుకో. దాంతోపాటు హైదరాబాద్ అభ్యర్థి ఒక సామాన్యమైన కార్యకర్త, ఇట్లా చాలా మందిని పెట్టినావు అని చాలా బీఆర్ఎస్ పార్టీ నాయకులు సురుకులు పెట్టిల్లట. అప్పుడు ఇప్పుడు ఆయం అంటుంది, పుండు మీద కారం చల్లినట్లేదు, ఎందుకు పోతారు?